హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన రెసిపీ ఏంటి అంటే chepala pulusu అండి. ఈజీగా chepala pulusu ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. ముందుగా చేప ముక్కలన్నింటినీ తీసుకుని దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని మంచిగా అన్నిటికీ ఇలా పట్టిస్తూ నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ముందుగా దీనికి కావాల్సిన ingredients ఏంటో చూసేసుకుందాము. అల్లం, వెల్లుల్లిపాయలు, పెద్దగా కోసుకున్న onions, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, బెండకాయ ముక్కలు. ఈ రెండు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ముందుగా నానబెట్టుకున్న చింతపండు. ముందుగా మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. తీసుకుని ఫస్ట్ దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి daniyalu జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని పేస్ట్ చేసేసుకుంటున్నాను మొత్తం అన్నీ ఒకేసారి. అవి మొత్తం పేస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మొత్తం ఫైన్ పేస్ట్ అవ్వక్కర్లేదు, కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకుని మసాలా ముద్ద అనేది రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం వాష్ చేసుకున్న పసుపు ఉప్పుతో వాష్ చేసుకున్న చేపల ముక్కలు ఉన్నాయి కదండి, ఆ చేప ముక్కలు అన్నిటిని ఎప్పుడు మనం chepala pulusu పెట్టుకునేటప్పుడు వెడల్పాటి గిన్నెలో పెట్టుకుంటే కనుక మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి, ముక్కలు కూడా విడిపోకుండా ఉంటాయి. సో కొంచెం పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాము. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మా మమ్మీ పెడుతున్నారండి. మా మమ్మీకి ఇలా చేత్తోనే కొలత అలవాటు అనమాట, అందుకనే ఇలా వేస్తున్నారు. ఉప్పు, పసుపు, కారం. చేపల పులుసుకి మనకు తెలిసిందే కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుంది. మనం ముందుగానే తయారు చేసుకుని పెట్టుకున్న మసాలా ముద్ద, దీంతోపాటు ఆయిల్ కూడానండి. ఆయిల్ కూడా మీరు ఫస్టే వేసేసుకోండి. ఒక 3 డొక్కుల నుంచి 4 డొక్కుల ఆయిల్ వరకు పడుతుంది. ఒకసారి మసాలాలన్నీ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. మొత్తం అన్ని ముక్కలకి కలిపేటట్టు మొత్తం అన్నిటికి పట్టించాలి ముక్కలకి. ఇలా ముక్కలన్నిటికీ మసాలాలు పట్టించిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, చింతపండులోంచి చింతపండు రసాన్ని అయితే సపరేట్ చేసుకుని ఆ చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి.
కలుపుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. ఇంకా మనం స్టవ్ ఆన్ చేసిన తర్వాత సపరేట్గా ఏం చేసుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్గా ఆన్ చేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మూత పెట్టేసుకుని 5 మినిట్స్ హైలో కుక్ చేసుకోవాలండి. హైలో పెట్టిన తర్వాత ఇలా పైకి మనకి బుడగలు బుడగల కింద వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడే మనం బెండకాయలు అండ్ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ రెండు అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటితో పాటు పచ్చిమిరపకాయలు కూడా, లేదు అంటే పచ్చిమిరపకాయలు మీరు ముందే యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత హైలో పెట్టిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక్కసారి, ఎప్పుడు మనం చేపల పులుసుని గరిటెతో కలపకూడదండి, ఇలాగ గిన్నె పట్టుకునే కదుపుకోవాలి. 5 మినిట్స్ హైలో అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. సిమ్లో ఒక 15 మినిట్స్ కుక్ అయిందంటే మన tasty tasty chepala pulusu అనేది రెడీ అయిపోయినట్టేనండి. మనకి బెండకాయలు కూడా చూసారా, కలర్ అనేది చేంజ్ అయింది కదా. లాస్ట్లో మనం ఆఫ్ చేసేసుకునేటప్పుడు ఇలా కరివేపాకుని ఇలా రెబ్బలతో పాటు వేసేయండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. చేపల పులుసుని మనం ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఫస్ట్ 5 మినిట్స్లో హైలో కుక్ చేసుకుని నెక్స్ట్ 15 to 20 minutes సిమ్లో కుక్ చేసుకుంటే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. మొత్తం అన్నీ కలిపేసి మనం స్టవ్ మీద పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ ఉంచితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బిగినర్స్కి బాగా యూజ్ అవుతుందండి ఇదైతేని. మనం వేడి వేడి అన్నంలో ఇలా చేపల పులుసు వేసుకుని తింటే సూపర్బ్గా ఉంటుందండి అసలు. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.